కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కంబైన్డ్ గా ఇదే మా హెచ్చరిక అంటూ ఇంద్రవెల్లి వేదికగా ఆదివాసీలు అల్టిమేటం జారీ చేశారు. తమ డిమాండ్ నెరవేర్చకపోతే ఏ ఒక్క నాయకుడిని ఊళ్ళోకి ఎంటర్ కానివ్వరట. ఇంతకీ ఏంటి వాళ్ళ డిమాండ్?
Adilabad జిల్లా ఇంద్రవెల్లిలో ఆదివాసీల తెగలన్నీ కలిసి బహిరంగ సభ నిర్వహించారు. తుడుం దెబ్బ, షెడ్యూల్ కులాల హక్కుల పోరాట కమిటీ లాంటి సంఘాలు నేతృత్వం వహించాయి. ఉమ్మడి Adilabad జిల్లాలోని తొమ్మిది తెగల ఆదివాసీ నేతలు పాల్గొన్నారు. లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలన్నది వీళ్ల ప్రధాన డిమాండ్. కోర్టు పరిధిలో ఉన్న ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమకు సహకరించకపోతే రాబోయే ఎన్నికలను బహిష్కరిస్తామంటూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆదివాసీ గ్రామాల్లో ఏ రాజకీయ నాయకుడిని అడుగు పెట్టనివ్వబోమని హెచ్చరించారు కూడా. మా ఊళ్ళో మా రాజ్యం అనే నినాదంతో ముందుకు వెళ్తామని, తమ డిమాండ్ల కోసం ఎందాకైనా పోరాడతామని ఆదివాసీల్లో తొమ్మిది తెగల నేతలు కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఎస్టీ జాబితా నుండి లంబాడాలు, సుగాలీలు, బంజారాల తొలగింపుపై సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు స్థానిక ఎన్నికలు నిర్వహించరాదని రేవంత్ సర్కార్ని డిమాండ్ చేశారు.
స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, తప్పకుండా కూడా అవసరమైతే పీసా యాక్ట్ తీర్మానాలు చేసి స్థానిక ఎలక్షన్లు కూడా మేము వ్యతిరేకిస్తాం, జరగకుండా చేస్తామని చెప్పి ఆదివాసీ గూడలన్నీ కూడా ఏకతాటిపై వేసి తప్పకుండా కూడా తీర్మానాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై కొమరం భీం, జై కొమరం భీం.